అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలనే లక్ష్యంగా ప్రాధాన్యతలకు అనుగుణంగా కేటాయింపులు చేస్తూ ప్రభుత్వం తొలిసారి పూర్తిస్థాయి బడ్జెట్ను తీసుకొచ్చింది. తెలంగాణ తాత్కాలిక, దీర్ఘకాలిక ప్రయోజనాలు, లక్ష్యాలను దృష్టిలో ఉంచుకుని మొత్తం 3,04,965 కోట్లతో పద్దును ప్రవేశపెట్టింది. 6 గ్యారంటీల అమలు, ప్రజా సంక్షేమం, విద్య, ఉపాధి కోసం సముచిత కేటాయింపులు చేసింది. దశాబ్ద కాలం పాలనా వ్యవస్థల విధ్వంసం, ఆర్థిక అరాచకత్వంతో కూడిన పాలనతో ఛిద్రమైన తెలంగాణ పాలన ఆర్థిక వ్యవస్థలని గాడిలో పెడుతూ రాష్ట్ర తాత్కాలిక, దీర్ఘకాలిక ప్రయోజనాలను, లక్ష్యాలను దృష్టిలో ఉంచుకుని తెలంగాణ రైజింగ్ 2050 అనే ప్రణాళికతో ముందుకు సాగుతున్నామని ఆర్థిక మంత్రి స్పష్టం చేశారు. ఛిద్రమైన ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడం, అభివృద్ధి, సంక్షేమానికి ప్రాధాన్యతే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం తొలి పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టింది. గత ప్రభుత్వ ఆర్థిక అరాచకత్వంతో ఛిద్రమైన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థల్ని గాడిలో పెడుతూ ప్రస్తుత ఆర్థిక సంవత్సరం వ్యయాన్ని బేరీజ్ వేసుకుని వాస్తవిక పద్దును తెచ్చామన్న భట్టి 3,04,965 కోట్లతో పద్దును ప్రవేశపెట్టారు. గత బడ్జెట్ అంచనాల్ని 8.63% తగ్గించిన ప్రభుత్వం గత బడ్జెట్ సవరించిన అంచనాపై 14.6% పెంపుతో తాజా బడ్జెట్ను ప్రవేశపెట్టింది. మొత్తం పద్దులో రెవెన్యూ రాబడి 2,29,720 కోట్లు, మూలధన రాబడి 74,645 కోట్లు ఉంటుందని అంచనా వేశారు. రెవెన్యూ రాబడిలో పన్నుల ద్వారా 1,45,419 కోట్లు, పన్నేతర ఆదాయం 31,618 కోట్లు వస్తుందని పేర్కొన్నారు. కేంద్ర పన్నుల్లో రాష్ట్ర వాటా 29,899 కోట్లు, కేంద్రం నుంచి గ్రాంట్ల ద్వారా 22,782 కోట్లు వస్తాయని ప్రతిపాదించారు. బహిరంగ మార్కెట్లో రుణాల ద్వారా 64,539 కోట్లు, కేంద్రం నుంచి రుణాల ద్వారా 4,000 కోట్లు, ఇతర రుణాల ద్వారా 1,000 కోట్లు సమకూర్చుకుంటామని స్పష్టం చేశారు. 2025-26 ఆర్థిక సంవత్సరానికి రెవెన్యూ వ్యయం 2,26,982 కోట్లు, మూలధన వ్యయం 36,504 కోట్లు ఉంటుందని ప్రతిపాదించారు. రుణాలు, చేబదుళ్ల చెల్లింపులకు 21,350 కోట్లు, మూలధన చెల్లింపులకు 20,027 కోట్లు ప్రతిపాదించారు. రెవెన్యూ లోటు 498 కోట్లు ఉంటుందని అంచనా వేసిన ప్రభుత్వం మొత్తంగా ద్రవ్యలోటు 54,009 కోట్లని లెక్కగట్టింది. 2024-25 సంవత్సరంలో ప్రస్తుత ధరల ప్రకారం రాష్ట్ర తలసరి ఆదాయం 3,79,751 రూపాయలన్న భట్టి జాతీయ తలసరి ఆదాయంతో పోల్చితే 1,74,172 రూపాయలు ఎక్కువని తెలిపారు. ఈ ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి అప్పుల అంచనా 5,04,814 కోట్లుంటుందన్న సర్కార్ జీఎస్డీపీలో అప్పుల శాతం 28.1% అంచనా వేసింది.
తెలంగాణ తాత్కాలిక, దీర్ఘకాలిక ప్రయోజనాలు, లక్ష్యాలను దృష్టిలో ఉంచుకుని తమ ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుందన్న ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క సమ్మిళిత అభివృద్ధి, ప్రజాస్వామ్యబద్దంగా సంక్షేమాన్ని అందించేందుకు ముందుకు సాగుతున్నామని స్పష్టం చేశారు. అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదిలోనే గత పాలకులు సృష్టించిన సవాళ్లన్నింటినీ ఎదుర్కొని తమ ప్రభుత్వం పరిపాలనా సత్తాను చాటుకుందన్న భట్టి విక్రమార్క అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన అనే మూడు అంశాలతో తెలంగాణ నమూనా దేశం మొత్తానికే ఆదర్శంగా నిలిచేలా కృషి చేస్తున్నామని తెలిపారు. అధికారాన్ని ఎవరి వ్యక్తిగత ప్రయోజనాల కోసం తాకట్టు పెట్టకుండా, అధికార పీఠం హోదాగా భావించకుండా ప్రజల జీవన స్థితిగతుల్లో మార్పు తెచ్చేలా విస్తృత ప్రజా ప్రయోజనాలే పరమావధిగా పాలన సాగిస్తున్నామని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వ పన్నుల వాటా పంపిణీలో రాష్ట్రం సహా దక్షిణాది రాష్ట్రాలకు జరుగుతున్న అన్యాయంపై ఆందోళన వ్యక్తం చేసిన ఆర్థిక మంత్రి భట్టి ప్రభుత్వం చేసే ప్రతి చర్యను శంకిస్తూ నిరాధారమైన విమర్శలు చేయడమే కొందరు పనిగా పెట్టుకున్నారని ధ్వజమెత్తారు.
సమ్మిళిత అభివృద్ధి సంక్షేమాలను ప్రజలకు అందించేందుకు గాను ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకు సాగుతున్నాం. అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన అనే మూడు అంశాలతో తెలంగాణ నమూనా నేడు దేశం మొత్తానికే ఆదర్శంగా నిలిచే విధంగా కృషి చేస్తున్నాము. అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదిలోనే గత పాలకులు సృష్టించిన సవాళ్లన్నింటినీ ఎదుర్కొని మా ప్రభుత్వం పరిపాలనా సత్తాను చాటుకుంది. తెలంగాణ రాష్ట్ర దీర్ఘకాలిక అభివృద్ధి లక్ష్య సాధనకు మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రైజింగ్ 2050 అనే ప్రణాళికతో మా పాలనని ముందుకు నడిపిస్తున్నాం. ఈ రోజు మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పరిమాణం $200 బిలియన్. రాబోయే 10 ఏళ్ల కాలంలో దీని 5 రెట్లు అభివృద్ధి చేసి $1000 బిలియన్ ట్రిలియన్ డాలర్ వ్యవస్థగా రూపాంతరం చెందే దిశగా మా కార్యాచరణ ఉంటుంది.
బడ్జెట్ కేటాయింపుల్లో అభివృద్ధి, సంక్షేమానికి ప్రాధాన్యం ఇచ్చిన ప్రభుత్వం వ్యవసాయం, నీటిపారుదల, పంచాయతీరాజ్ సహా విద్యారంగానికి అధిక కేటాయింపులు చేసింది.